అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈ వీడియో వచ్చేసి అందరు ఊర్లలో ఇప్పుడైతే గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి చాలా మంది అభ్యర్థులు అయితే నామినేషన్ వేస్తున్నారు. సర్పంచ్ కానీ వార్డు మెంబర్లు కానీ. ఇప్పుడు మూడు పార్టీలు మన దగ్గర ఉన్నాయి. ఇంకా లోకల్గా ఇండిపెండెంట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో దీనికి చాలా పోటీ అయితే అవుతుంది. ఆ పోటీలో పక్కా గెలవాలని ఆతృతతో ఇష్టం వచ్చినట్టు ఖర్చులు పెట్టుకొని కుటుంబాలను ఆగం చేసుకోకండి, కేర్ఫుల్గా ఉండండి. ఈ తక్కువ టైం ఉంది కాబట్టి మీకు ఆలోచించే టైం కూడా దొరకదు. ఎట్లయినా గెలవాలని ఒక ఆలోచన తప్ప మీ మైండ్ ఇంకోటి రాకపోవడం వల్ల ఉన్న ఎట్లాగైనా ఏ ఏదో ఒకటి చేసి గెలిచాలనుకుంటారు. సో ఇదే పెద్ద దరిద్రము. అట్లా చేసి మాత్రం ఆగం కాకండి. అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు అది గ్రామ ప్రజలకి కొద్దిగా వివరించడానికి ట్రై చేయండి. వివరించడానికి ట్రై చేసి మీరు ఏం చేస్తారు, మీరు ఏమేమి తీసుకురాగలుగుతారు, గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేస్తారు అనే పాయింట్స్ పైన ఎక్కువైతే చర్చలు పెట్టండి. అండ్ గ్రామ ప్రజల ద్వారా మీకు కూడా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, సో మీరు ఏ పార్టీకైనా మద్దతు ఇవ్వండి, మీకు ఏ పార్టీ నచ్చినా ఆ పార్టీకి మీరు సపోర్ట్ చేయండి. కాకపోతే మీరు ఎందుకు చేస్తున్నారు అనేది మాత్రం మేక్ షూర్ చేసుకోండి. ఏంటంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఈ పార్టీ మాది, ఇంక ఈ పార్టీ పక్క గెలవాలి, అవతల పార్టీ వాడు గెలిస్తే మాకు మాకు ఏమి బెనిఫిట్స్ ఉండవు అది ఇది అని అట్లా చూసుకుంటారు. సో నీ బెనిఫిట్ కోసం ఊరు గ్రామాన్ని మొత్తం ఒకరిని గెలిపించాలనేది అది కరెక్ట్ డిసిషన్ కాదని నా ఉద్దేశము. సో ఆ పర్సన్ గెలిస్తే మీకు మీ గ్రామానికి ఏం అభివృద్ధి జరుగుతుంది? సో ఆ పర్సన్ ఒక ఓన్లీ ఒక సర్టెన్ పార్టీకి ఇంతమందికే సర్పంచ్ కాడు, అతను గ్రామానికి మొత్తం ఉంటాడు కాబట్టి సో అతను గ్రామం మొత్తం మెచ్చినవాడై ఉండాలి. అండ్ సేమ్ టైం అతను కూడా ఆగం కావద్దు. ఇట్లా అడ్డగోలే వానితోటి ఖర్చు పెట్టించి తర్వాత వాడు పని చేయాలంటే వాడు పని ఎందుకు చేస్తాడు, వాడు కూడా మన దగ్గర పైసలు ఎప్పుడు లాగాలని చూస్తుంటాడు. ఏదైనా చిన్న చిన్న పనులు వస్తే దీనికి ఇంత గట్ట అంటాడు, దానికి అంత గట్ట అంటాడు. ఎందుకంటే మరి మనం మన దగ్గర అంతా పెట్టిస్తున్నాం, వాడు అవి అమ్ముకుంటాడు ఇవి అమ్ముకుంటాడు, మరి బయట తిరగాలి, పైసలు రావు. మళ్ళీ ఏదైనా పండుగల దావతులు వస్తే మళ్ళీ పెద్ద మనిషి లేక ఆ ఈ సర్పంచ్ గారు మరి ఇదేంటంటే మరి ఏడికైనా తెంకొస్తాడు ఆయన కూడా. సో మీరు అది మైండ్లో పెట్టుకొని సర్పంచ్ అయినంత మాత్రాన ఆయన మన రాష్ట్రానికి సీఎం అయితలేడు, అండ్ ఇంకేదో పెద్ద కోటీశ్వరుడు అయితలేడు, జస్ట్ ఒక ఒక పదవి వస్తుంది అంతే. థింకింగ్ ఏంటంటే ఇప్పుడు మరి అందరు తీసుకుంటారు కదా, నేను తీసుకోకపోతే ఎట్లా అంటే ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నా, అందరు అట్లే తీసుకుంటారు. వాడిని ఇప్పుడు మీరు ఎందుకు పీడించి పీడించి తీసుకోవాల్సిన అవసరం లేదు. కావలిస్తే అతను ఏం చేస్తాడు, అతను అంటే చెప్పే పనులు చేస్తున్నా లేదా. మనం ఏం పెద్ద సిటీ కాదు, ఆ తీసుకోయి ఆ చేయకపోతే ఎక్కడ ఎందుకు నిలదీయకపోయి ఉండడానికి, చిన్న ఊరే, జనం మనం దారేం బోడు. అండ్ మన ఇప్పుడే కోటీశ్వరుడు అయిపోయి అసలుకి ఊరిని మొత్తం ఏం ఏం కాళ్ళ కింద తొక్కేనికి అంత అధికారం ఏం రాదు. జస్ట్ ఒక గ్రామానికి ఒక ఐదు సంవత్సరాలు ఏదున్నా పనులు చేసుకోవడానికి మాత్రమే అతను ఉంటాడు. సో అది మైండ్లో పెట్టుకొని మీరు కూడా ఓట్ని మాత్రం ఎవ్వరు అమ్ముకోకూడదు. ప్రతి ఒక్కరు, అది మా ఇంటి వాళ్ళైతేంది ఎవరింటి వాళ్ళైతేంది, ప్రతి ఒక్కరూ కొద్దిగా పెద్దవాళ్ళకి చెప్పడం అనేది చాలా బిగ్ టాస్క్. నేను ఎవరైతే అభ్యర్థులు నామినేషన్లు వేసుకున్నారో నేను మరీ మరీ కోరుకుంటుంది ఏంటంటే వాళ్ళకి అర్థం చేయించండి. వాళ్ళకి అర్థం కావాలంటే అంత సింపుల్ విషయం కాదు. వాళ్ళకి అసలుకి తీసుకోకపోతే అంటే వాళ్ళకి అది అర్థం కూడా అవ్వట్లేదు. ఇట్లా పైసలు తీసుకోకుండా వేయడం అనేది, తీసుకోకుండా ఎందుకు ఉండాలి, ఇప్పుడే కదా కొన్ని పైసలు వస్తాయి అంటే మనకి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం ఆ పైసలతోటే బతకట్లేదు. ఆ పైసలు వచ్చినా రాకుండా మన బతుకు మనం బతుకుతూనే ఉంటాం, మన కష్టాలు మనకు ఉంటూనే ఉంటాయి, మనం చేసే పనులు మనం చేస్తూనే ఉంటాం. సో మీ సొంతిళ్ళల్లో మీరు చెప్పుకోవడానికి ట్రై చేయండి. కాకపోతే యువత మీరు ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో, ఎవరికైతే ఇంత తెలిసి ఉందో మీరు మాత్రం ఈ తప్పులు చేయకండి. పాతికి పదికి దావతులకి చిల్లర దాంట్లకి దాంట్లకి దీంట్లకి వానితోటి తీసుకొని వీనితోటి తీసుకొని అరే వీడు నిలబడ్డాడు వానితోటి మింగుదాం వీనితోటి మింగుదాం అనే ఆలోచనలు మానుకొని వాడు అసలు ఏం చేస్తాడు? ఎందుకంటే వాడు ఈ రోజు గెలవడానికి వాడు ఎందుకంటే మనకు ఆలోచించే టైం ఉండదు. ఇప్పుడు ఎట్లయినా గెలవాలని ఒక ఆలోచన, టైం మీదకి వస్తున్న కొద్దికి అసలుకి ఇది ఎట్లయినా గెలవాలరా అని ఒక తపనతోటి ఏదైనా చేయగలుగుతాడు. ఈ టైంకి ఇది పెడదాము, రేపు పొద్దున ఎట్లా వస్తాయని ఒక మైండ్ సెట్ తోటి పోతుంటారు. సో అంత ఖర్చు పెట్టించిన తర్వాత తర్వాత అతను మనకి కోసం ఏమందుకు పని చేస్తాడు? ఆ రేపు పొద్దున పోయి నువ్వు మళ్ళీ ఇదే మళ్ళీ ఏదైనా పండుగ వస్తే అన్న నాకు ఇన్ని పైసలు కొట్టు, ఆ సర్పంచ్ సాబ్ పైసలే అంటే ఏం పెద్దరికం అది? ఆయన ఆయన మన గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి మనం ఎన్నుకుంటున్నాం, అంతేగాని అతను ఏదో మనకి ఊర్లలో పండుగలు ఉంటే దానికి దీనికి దావతులు చేయడానికే కాదు మనం పెట్టుకుంటుంది. ఇంకొకటి గ్రామ ఏ అసలు వాళ్ళు మేనిఫెస్టోలో ఏమేమి మెన్షన్ చేస్తున్నారు, అసలు వాళ్ళు ఏమేమి చేస్తామంటున్నారు ఊరికి, అవన్నీ కరెక్ట్ అని ఆ పాయింట్స్ పైన మీకు అందరికీ నచ్చితే ఆ పర్సన్ మీకు రైట్ అనిపిస్తే ఆ పర్సన్కి మీరు ఎన్నుకోండి. అంతేగాని ఈయన మావాడు ఆయన మావాడు, వీనికి వేయకపోతే వాడేమనుకుంటాడు, వానికి వేయకపోతే వీడేమనుకుంటాడు, ఎవడేమనుకోడు. ఎందుకంటే నువ్వు వేసేదానికి తెలియదు, నువ్వు వేసినావా ఏదేదో కూడా తెలియదు. సో మీకు ఎవరైతే రైట్ పర్సన్ అనిపిస్తాడో, మీకు అందుబాటులో ఉంటాడో, మీకోసం పని చేస్తాడో ఆ పర్సన్ ఎన్నుకోవాలని నేను కోరుకుంటున్నాను. సర్పంచ్ అభ్యర్థులకి నా ఎవరైతే నామినేషన్ చేసినా అందరికీ చెప్తున్నా, మీరు సొంతంగా ఏదో నమ్ముకొని మీ కుటుంబాలను నాగం చేసుకోకండి. ఏదున్నా సరే మీకు ఎంత శాతం అవుతుందో అంత చెప్పండి. మీరు ఇట్లా వీళ్ళకి పైసలు వంచి తర్వాత మీరు ఏదో చేసి గెలుద్దాం అనుకుంటే అందరికీ అది వర్కౌట్ కాదు. సో వర్కౌట్ అయిన వాళ్ళకి ఓకే, వర్కౌట్ కానోడు ఆగమైపోతాడు, కుటుంబం మొత్తం భారం మీద పడుతుంది. సో ఇది దయచేసి కొద్దిగా అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ అందరం ఇది మన హక్కు కాబట్టి ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పని చేసుకొని ఊరికి ఎట్లా అభివృద్ధి చేయాలనుకుని గెలవచ్చు గెలవకపోవచ్చు. సో గెలిచినా గెలవకపోయినా మీరు ప్రజల నుండి వాళ్ళకి మీ ఇప్పుడు ప్రశ్నించండి, ఏం రాలేదో మీరు వాళ్ళకి తోడ్పడండి, గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళండి. అంతేగాని ఇంకా వాడు గెలవలేదు, గెలిస్తే వాడిని దూషించడం వీని దూషించడం ఈ రాజకీయాలు మానుకోండి. మన ఊర్లో అంత రాజకీయాలు అవసరం లేదు, ఎందుకంటే మనందరం కలిసి పెరిగిన వాళ్ళం. ఆ చిన్నప్పటి నుంచి పక్క పక్కనే ఉన్నాము, అందరూ అన్న తమ్ముళ్ళు అని వరుసలు ఉన్నాయి మనకి. ఆ ఇప్పుడు ఈ రాజకీయం అనేది ఇది సడన్గా వచ్చింది, మధ్యలో వచ్చి మనకి చిచ్చు పెట్టుకునేంత అవసరం లేదు. దీన్ని పర్సనల్గా తీసుకోకండి, ఎవరు కూడా పర్సనల్ తీసుకొని కొట్లాడుకునేంత అవసరం లేదు. ఇది జస్ట్ మన గ్రామాని కోసం అంతే. అది నీ ఇంటికి ఏం సపరేట్గా యూజ్ కాదు, గ్రామానికి యూజ్ అవుతుంది కాబట్టి అది గ్రామానికి యూజ్ అయినప్పుడు ప్రతి ఇంటికి కూడా యూజ్ అవుతుంది. సో అది మనసులో పెట్టుకొని అయితే అందరూ పనిచేయాలని నేను కోరుకుంటున్నా. సో అందరికీ ఆల్ the best. And అతిగా ఖర్చులు పెట్టుకొని కుటుంబాలను నాగం చేసుకోకండి. గెలవాలనే తపనతో కష్టపడండి. జనాలకు అర్థం చేసేలా మీ మేనిఫెస్టోని ఎక్స్ప్లెయిన్ చేయండి. అవన్నీ చేసిన తర్వాత ఎవరో ఒకరు మీకు పక్కా తోడ్పడతారని నేను ఆశిస్తున్నా. అండ్ ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేయండి, అంత సింపుల్గా అర్థం కాదు అది. చాలా టార్చర్ ఉంటుంది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది. సో జాగ్రత్తగా ఉండండి.